స్వాతి నక్షత్రానికి జన్మ నక్షత్రానికి దోషాలు ఏమైనా ఉన్నాయా, అలాగే వివాహానికి అనుకూలమైన నక్షత్రాలు ఏముంటాయి, మిత్ర నక్షత్రాలు ఏంటివి, స్నేహ నక్షత్రాలు ఏంటివి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే నాలుగు పాదాలు దోషం లేదు, శాంతులు అక్కర్లేదు. స్త్రీలకైనా పురుషులకైనా ఈ స్వాతి నక్షత్రంలో పుట్టిన వాళ్ళకు ఎటువంటి దోషాలు లేవు. అయితే వివాహానికి వీళ్ళకి పనికొచ్చే నక్షత్రాలు భరణి, రోహిణి, మృగశిర, పునర్వసు, అశ్లేష, పుబ్బ, హస్త, చిత్త, విశాఖ, జ్యేష్ఠ, పూర్వాషాఢ, శ్రవణం, ధనిష్ట, పూర్వభద్ర, శ్రవణం, ధనిష్ట, పూర్వభద్ర, రేవతి మిత్ర నక్షత్రాలు వివాహానికి అనుకూలమైనటివి. అయితే ఇవి వివాహానికే కాకుండా స్నేహ సంబంధానికి కూడా అనుకూలమైనటివి. స్నేహం అంటే ఇప్పుడు మామూలుగా ఫ్రెండ్షిప్ చేస్తారు కదా, స్త్రీలు స్త్రీలు, పురుషులు పురుషులు, వాళ్ళ నక్షత్రాలు కూడా ఈ విధంగా ఉంటే వీళ్ళు వాళ్ళు స్నేహంగా చాలా కాలం జీవిస్తారని తెలుసుకోవచ్చు. స్త్రీ పురుషులైనా, పురుషులు పురుషులైనా, స్త్రీలు స్త్రీలైనా ఆ విధంగా మంచి నక్షత్రాలు అంటే వాళ్ళకన్నా ఒకరిని అర్థం చేసుకొని బతికే నక్షత్రాలు అంటాం. ఇవి మిత్ర నక్షత్రాలు అంటే ఇలా ఉంటాయి.